హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీలు అలాగే నువ్వులతో చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. డైలీ తింటే చాలా మంచిదండి. వీటిని హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం చూసేద్దాము. ఈ చిక్కీ కోసం మనం ముందుగా ఒక కప్ అయితే మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఆ కప్తో 2 కప్పులు వేరుశెనగ గుళ్ళు అయితే ఈ విధంగా మనం వేపుకోవాలి. వేరుశెనగ గుళ్ళు వేపుకునేటప్పుడు మనం సిమ్లో అయితే ఉంచుకోవాలి. ఒక్క 5 మినిట్స్ అయితే హైలో ఉంచి వెంటనే మనం సిమ్లో పెట్టి వేపుకోవడం వల్ల లోపల వరకు వేగి పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా చక్కగా వేగుతాయి. ఇలా వేగిన వేరుశెనగ గుళ్ళని వేరే ప్లేట్లోకి అయితే తీసుకుని అదే స్టవ్ మీద మనం ఏ కప్తో అయితే వేరుశెనగ గుళ్ళు తీసుకున్నామో ఆ కప్తో నువ్వులు కూడా తీసుకుని వాటిని వేపుకోవాలి. నువ్వులు ఎప్పుడూ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అలాగే నువ్వులు వేగిన తర్వాత అదే పెనంలో ఉంచేస్తే మనకి మాడిపోతాయి. వేరే ప్లేట్లోకి వెంటనే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా రెండింటిని వేపుకున్న తర్వాత మనం ముందుగా వేరుశెనగ గుళ్ళని అయితే శుభ్రం చేసుకోవాలి. పై పొట్టు మొత్తం క్లీన్ చేసుకోవాలి. దానికోసం మనం ఇలా చేతితో అనుకున్నా లేదంటే క్లాత్లో వేసుకుని వేరుశెనగ గుళ్ళు మొత్తాన్ని పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా మనం ఒకసారి క్లాత్లో వేసుకుని అటు ఇటు నలుపుకుంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకి వేరుశెనగ గుళ్ళులా కాకుండా బద్దల్లా ఉంటే చిక్కీకి బాగుంటుంది కాబట్టి లైట్గా బరువంతా ఆంచకుండా ఈ విధంగా మనం నొక్కుకుంటే బద్దలు అనేవి చాలా ఈజీగా అవుతాయి. ఇలా చేసుకున్న తర్వాత వీటన్నిటిని పొట్టు అంతా తీసేసి మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు కూడా మనం ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మొత్తం పొట్టు క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా వేపుకున్న నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఈ రెండింటిని మనం పక్కన పెట్టుకొని తర్వాత మనకి పాకానికి డైరెక్ట్గా ఇలా బెల్లాన్ని ఏ కప్తో అయితే తీసుకున్నామో మనం నువ్వులు అవి అదే కప్తో బెల్లం తీసుకోవాలి. కరెక్ట్గా అదే కప్తో అయితే బెల్లం కరెక్ట్గా మనకి సరిపోతుంది. దాంట్లో మనకి కొంచెం ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని కరిగే వరకు మనం ఉంచుకోవాలి. ఈలోపు పాకం తయారయ్యేలోపు మనకి ఇలా బటర్ పేపర్కి నెయ్యి రాసుకుని మనం ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. లో పాకం అయితే మనకి రెడీ అయిపోతుంది. పాకం రెడీ అయిపోయింది అని తెలియడానికి ఈ విధంగా అయితే మనం వాటర్లో 2 డ్రాప్స్ అయితే వేసుకుంటే ఇలా మనకి గట్టి పడిపోతుంది. దీన్ని కొట్టగానే మనకి సౌండ్ అయితే వస్తుంది. కరెక్ట్గా మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టు ఈ విధంగా అయితే. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేపెట్టుకున్న వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వులను కూడా మనం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం స్పీడ్గా కలుపుకుంటే మనకి బాగుంటుంది, లేదంటే గట్టి పడిపోతూ ఉంటుంది పాకం అనేది. ఈ విధంగా మొత్తం అంతా కలిసేదాకా పాకం అంతా బాగా పట్టే వరకు మనం వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న బటర్ పేపర్ అయితే ఏది ఉందో దాని మీద మనం ఈ నువ్వుల్ని వేరుశనగుల్ని మనం వేసేసి బాగా నొక్కుకోవాలి. ఒక గ్లాస్తో అయితే మనం నొక్కుకుంటే మనకి ఎక్కడా గుల్లగా లేకుండా బాగా అచ్చు బాగా రావడానికి బాగుంటుంది. గ్లాస్ తీసుకుని దాన్ని గట్టిగా నొక్కుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ అచ్చు అనేది మనం చేసుకోవాలి. అలాగే నాలుగు వైపులా సమానంగా రావడానికి టిష్యూ పేపర్ని కొంచెం మడతేసుకుంటూ, లేదంటే మనకి షేప్లో కావాలంటే మీ దగ్గర ఏదైనా బౌల్స్ ఉన్నా దానిలో వేసుకుని మనం షేప్స్ వచ్చే బౌల్స్లో వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ రకంగా చేసుకుంటున్నాను. షేప్ కరెక్ట్గా రాకపోయినా పర్వాలేదనుకుంటే ఈ రకంగా మనం ప్లేట్లు అయితే వేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంట్లో తినడానికే కాబట్టి మనం ఈ రకంగా సింపుల్గా చేసేసుకుంటే మనకి పిల్లలకి డైలీ ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే మనం కూడా ఇలా ఇంట్లో చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. ఇలా గాలి తగలని ఏదైనా బాక్స్లో వేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయండి. అసలు మెత్తబడవు, కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతాయి. ఈ విధంగా మనం చేసుకుంటే బయట అసలు కొనకుండా ఇంట్లోనే హెల్తీగా స్నాక్స్ అనేవి మనకి పిల్లలకి చేసి పెట్టచ్చు.